హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌసు మన కోడవల్లి ఊళ్ళో రామాలయం గుడి పక్క రోడ్లో, మెయిన్ రోడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో. ఇప్పుడు చూస్తున్నది 33 అడుగుల రోడ్డు, 4 సెంట్లు, 3 సెంట్ల 4 గజాల బిల్డింగ్ నికరం. మీకు చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ టేక్ గుమ్మం, ఇది మెట్ల ల్యాండింగు. మనకి చూస్తున్నారు కదా, ఎదరికో సీలింగ్ చేస్తారు. ఇది వెనకాల అవుటర్ బాత్రూమ్, కామన్ బాత్రూమ్ ఇది. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం చూడండి. లోపలికి వెళ్తే హాలు వచ్చి ఎల్లాకారంలో ఉంది. వర్క్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి, మైనర్ వర్కులు తప్ప ఇంకేమీ లేదు. కబోర్డ్లు అనేది మనం చేయించుకోవాలి, వాళ్ళు చేసేవారు. ఇది దేవుడి గది, మీ పూజలు కావాలంటే దేవుడి గదిలో పెట్టుకుని చేసుకోవచ్చు. ఆ పక్కన ఓపెన్ కిచెన్ చూస్తున్నారు కదా, ఆ పైన అటక మీరు చూసుకోవచ్చు. ఇదంతా హాలు వచ్చి మీకు ఎలా ఆకారంలో ఉందని చెప్పాను కదా. ఇప్పుడు ఎంట్రన్స్లో మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. మీకు 6x6 మంచం అయితే ఎక్కేస్తుంది, అంత పెద్ద బెడ్రూమ్స్. ఇదిగో ఇది బాత్రూమ్. మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి కాబట్టి అవి చేసి మనకు అప్పు చెప్తారు. కబోర్డ్ వర్క్ అయితే మనం చేయించుకోవాలి, వాళ్ళు చేయరు. మనకు నచ్చింది మనం చేయించుకోవడమే. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మీకు ఇది ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చెప్పినట్టే మీకు చెప్పాను కదా, దేనికైతే కబోర్డ్ వర్క్ లేదు, మీరే చేయించుకోవాలి. మీకు సొంత డబ్బులతో మీకు నచ్చిన విధంగా చేయించుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇదంతా హాల్ మీకు చెప్పిందే కదా, హాల్ కూడా పెద్ద హాలు, మీకు ఎల్లాకారంలో ఉంది. ఎంట్రన్స్ మీరు గుమ్మం కారు పెట్టుకోవచ్చు. 33 అడుగుల రోడ్డు ఇది. బిల్డింగు కొత్తది. మీకు రేట్ అయితే 65 లక్షలు చెప్తున్నారు. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకొని మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్లాన్ ఉంది, లోన్ కూడా వస్తుంది. ఎంట్రన్స్లో మీకు చెప్పాను కదా, రామాలయం, కోడవల్లి ఊళ్ళో రామాలయం పక్క రోడ్లోంచి ఉంటుంది. ఒక అర కిలోమీటర్ దూరంలో మీరు కారు వేసుకుని వచ్చేయచ్చు, కారు కూడా గుమ్మం కూడా పెట్టుకోవచ్చు. దీనికి 2 రోడ్లు ఉన్నాయి. నేను మీకు మొదటి రోడ్డు చెప్తున్నాను, రెండో రోడ్డు వేరేది ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో బిల్డింగ్ అయితే, కొత్తదే, చాలా స్ట్రాంగ్గా కడతారు. వీళ్ళైతే రేట్ అయితే 65 చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. మీకు ఒకవేళ బిల్డింగ్ నచ్చితే టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్లో మీరు నాకు హాయ్ అని పెట్టండి.
నేను మీకు చూపిస్తాను. ఇలా చూపించినందుకు గాను పెట్రోల్ ఛార్జ్ 500 రూపీస్ తీసుకుంటాను. అలాగే మీకు ఒకవేళ మీకు నచ్చి మీరు కొనుక్కుంటే 2% కమిషన్ తీసుకుంటాను. దాంట్లో ఎటువంటి రాజీ అయితే ఉండదు. ఓకేనా? ఇలాంటి మంచి మంచి బిల్డింగులు నా దగ్గర ఉన్నాయి, సైట్లు ఉన్నాయి, మంచి మంచి సైట్లు మీ అందరి కోసం తీసి పెడుతున్నాను. ఇది భీమవరానికి, భీమవరం మున్సిపాలిటీకి జస్ట్ 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. పక్కా పంచాయతీ. వాటర్ అయితే పైప్ లైన్ ఉంది, వాటర్ పైప్ లైన్ ఇచ్చేస్తున్నారు. పంచాయతీ వాటర్ ప్లానింగ్ ఉంది, బిల్డింగ్ ప్లానింగ్ ఉంది. మీరు డబుల్ స్టేర్ కూడా వేసుకోవచ్చు. అన్ని విధాలుగా బాగుంటుంది. ఇలాంటి మంచి బిల్డింగు మీ అందరి కోసం తెచ్చాను. కార్ పార్కింగ్ కావాలన్నారు, అది కూడా పంచాయతీలో ఉంది. Peaceful area. మీకు ఈ బిల్డింగ్ ఆనుకుని పంటకాలం ఉంది, చిన్నది, మంచి వాస్తు ప్రకారం బాగా కట్టారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. రేట్ అంటారా 65 లక్షలు. నెగోషియేషన్ చేసుకోండి, నచ్చితే కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు కొనుక్కోవాలనుకుంటే మంచి మంచి కొనుక్కోండి. ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ మాత్రం కొనుక్కోవద్దు. ఒక రూపాయి ఎక్కువైనా మంచిది కొనుక్కోండి ఫ్రెండ్స్. జీవితంలో ఇల్లు అనేది ఒకసారి కొనుక్కుంటాం. బతుకు బాగుంటే మనం ఇంకో 2-3 ఇల్లు కొనుక్కోవచ్చు. కానీ కొనుక్కునేది ఏదో మన మధ్యతరగతి వాళ్ళు ఏంటి, మాదిరిగా ఉన్న వాళ్ళు ఏంటి, జీవితంలో ఒకసారి ఇల్లు కొనుక్కుంటారు. కాబట్టి మీకు మంచిది కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్ ఎలాంటిదంటే మాయ మాటలు చెప్పి అమ్మే ఫీల్డ్ ఏదైనా ఉంటే ఆ రియల్ ఎస్టేట్ ఫీల్డే. అలా మాయ మాటలకైతే మీరు పడవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు పడకండి, మీకు మంచిది కొనుక్కోండి, దెబ్బ తినకండి. సైట్లైనా బిల్డింగ్లైనా రూపాయి తక్కువ వస్తుంది కదా అని ఎక్కడో పోయి కొనేయకండి. ఒక రూపాయి ఎక్కువైనా మంచి చూసుకుని కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను పెట్టే ప్రతిదీ కూడా రూపాయికి అర్ధ రూపాయి లాభం వచ్చే సైట్లు అయితే నేను పెడుతున్నాను. ఏ సైట్ అయితే నేను అందుకని మీకు 2 డేస్కి ఒకసారి ఒక వీడియో ఎందుకు పెడుతున్నానంటే, ఆ సైటు తెలిసి అది వెళ్తుందా వెళ్తుందా నేను తెలుసుకున్నాకే రీసేల్, ఒకవేళ మీరు కొనుక్కున్న రీసేల్ అమ్మగలుగుతామా అమ్మమని తెలుసుకున్నాకే నేను వీడియోలు చేసి అయితే మీకు పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అందుకు నేను అది వీడియో 2 డేస్కి ఒక వీడియో వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఒకవేళ కొనుక్కోవాలంటే ఈ బిల్డింగ్ కనుక నచ్చితే మీకు చెప్తున్నాను, పీస్ఫుల్ వాతావరణం కావాలనుకున్న వాళ్ళే రండి, అందరూ కాదు. నాకు పల్లెటూరులో అయినా పర్లేదు, కొద్దిగా పీస్ఫుల్గా సైలెంట్గా ఉండాలనుకున్న వాళ్ళే రండి. అంతేగాని మీరు అనవసరంగా వచ్చి చూసి వెళ్ళిపోయేది పని అయితే నాకేమవుతుందో, నేను పెట్రోల్ ఛార్జ్ అయితే 500 రూపీస్ తీసుకుంటాను. దానివల్ల ఎటువంటి రాజీ అయితే పడను. ఎందుకంటే మేము అందరూ తిరిగి పెట్రోల్ పెట్టించుకుని మా సొంత డబ్బులతో తిరుగుతున్నాం కాబట్టి పెట్రోల్ ఛార్జ్ 500 రూపీస్ తీసుకుంటాం. ఓకేనా? మీకు ఒకవేళ నచ్చితే చూసుకుంటామమ్మా అనుకుంటే నాకు కాల్ చేయండి, నేను తీసుకెళ్ళి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి బిల్డింగులు, మంచి మంచి సైట్లు ఇక ముందుట కూడా వస్తూ ఉంటాయి. ఒక్కోసారి 2 రోజులకు 3 రోజులకు ఒకసారి పెడుతూ ఉంటాను. మీరేం కంగారు పడవద్దు, ఎందుకంటే సైట్లు మంచి మంచి వచ్చినప్పుడే నేను తీసి పెడుతూ ఉంటాను. అంతేగాని అన్ని సైట్లు నేను తీయను. అలాగే ఇదిగో ఈ బిల్డింగ్ కూడా చూసారా, ఆపోజిట్లో చెరువు. ఈ రోడ్డు కానుకుని ఇది అంతా పంట కాలువ, ఇది చిన్న పంట కాలువ. ఈశాన్యమున మనకి పంట కాలువ ఉంది. తూర్పు పేసింగ్ అంటారా, తూర్పు పేసింగు. ఈ బిల్డింగ్ తూర్పు పేసింగ్ బిల్డింగ్ ఇది. ఇది 33 అడుగుల రోడ్డు. డ్రైనేజ్ సిస్టమ్ కూడా కట్టేశారు. చూస్తున్నా డ్రైనేజ్ సిస్టమ్ అయితే కట్టారు. మీకు ఇలాంటి మంచి మంచి బిల్డింగులు నా దగ్గర ఇంకా ఉన్నాయి. మీకు ఒకవేళ నచ్చితే కనుక నా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ వల్ల ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒక లైక్ చేయడం వల్ల ఇంకో 10 మంది రీచ్ అవుతుంది. మీరు కొన్నా కొనకపోయినా ఆ 10 మందికి చేర్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీ లైకులు ఎక్కువ కోరుచున్నాను. అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి. మీరు కొన్నప్పుడు మీ ఫ్రెండ్స్ అయినా కొంటారు, మంచిది. ఎందుకంటే పోగొట్టుకోకండి. నా వీడియోలు నిత్యం చూస్తూ ఉండండి. 2 రోజులకు ఒకసారి ఒక వీడియో పెడుతూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. ఫ్రెండ్స్, మర్చిపోయాను చెప్పడం, ఈ ఫీల్డ్ కూడా మాయ మాటలు చెప్పి అమ్మే ఫీల్డ్. ఆ మాయ మాటలకి మీరు పడకండి. ఓకేనా? ఆ మాయ మాటలు పడకండి. మీకు చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, IT returns లేవండి, మాకు లోన్ ఇప్పిస్తారని. అలాగే పలానా దిక్కున మా సైట్ ఉంది, అక్కడ రేట్ ఎంత పలుకుతుంది, పలానా వాళ్ళు ఎంత చెప్తున్నారు అని మాకు ఫోన్ చేస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీకు IT returns లేకపోయినా లోన్ వస్తుంది. అయితే ఏంటంటే ప్రైవేట్ బ్యాంక్ నుంచి వస్తుంది. కొంతమంది నాకు ఫోన్ చేసి అని పలానా దుకాణం నా సైట్ ఉందండి, ఆ సైట్ ఎంతకైతే వెళ్తుంది అని నన్ను అడుగుతున్నారు. అంటే కొంతమంది ఇంతంత రేట్లు ఉన్నాయని చెప్తున్నారు, నిజమే కాదా నువ్వు ఎంక్వైరీ చేసుకుంటే నన్ను అడుగుతున్నారు. ఫ్రెండ్స్, చెప్పాను కదా, ఈ ఫీల్డ్ అంటేనే మాయ మాటలు చెప్పే ఫీల్డ్. ఒరిజినల్ రేట్ ఎంత ఉందో తెలుసుకోండి. అంతేకన్నా అక్కడ 25 లక్షలు ఉంది సెంటు అన్న మాట వాస్తవం కాదు. ఎందుకంటే అక్కడ ఏ రేట్ ఉంది, ఏ రేటుకి వెళ్తుందో తెలుసుకుని మీరు అమ్మండి. ఎందుకంటే వాళ్ళు చెప్పిండ్రు కదా అని వాళ్ళు ఉంచుకున్నారనుకో, మీ సమస్యలు తీరవు. అక్కడ ఒరిజినల్ రేటు ఎంత ఉంది, ఎంతకైతే వెళ్తుంది అని తెలుసుకుని మీ సైట్లైనా సరే, మీ బిల్డింగ్ అయినా సరే అమ్ముకోవాలనుకుంటే ఒరిజినల్గా తెలుసుకుని, అంతేగాని నోటికి వచ్చిన వంక అయితే చెప్పవద్దు. ఎందుకంటే ఈ ఫీల్డ్లో అమ్మాయి ఏమో 100 ఉంటే కొనేది మాత్రం 5గురు ఉన్నారు. 5గురు కూడా మీకు ఒరిజినల్ రేట్లు తెలుసుకుని కొంటున్నారు. కాబట్టి మీరు కూడా ఆలోచించుకుని చెప్పుకోండి. ఒకవేళ మీరు అమ్మాలి అనుకుంటే మాత్రం అసలు ఎంతకి వెళ్తుందో తెలుసుకున్నాక అప్పుడు అమ్మండి. అంతేగాని మీరు తెలుసుకోకుండా ఇంతంత ఎక్కువ రేట్లు చెప్తే ఎవరు కొనట్లేదు, కొనరు కూడా. ఎందుకంటే అక్కడ ఏ రేటు ఉందో ఆ రేటుకి అయితే వెళ్తుంది. అంతేకాని నోటికి వచ్చిన ఫిగర్ చెప్పేసామనుకో వెళ్దు. అలాగా గత 5-6 సంవత్సరాల నుంచి కొన్ని బిల్డింగులు, కొన్ని సైట్లు, నేను చూసిన బిల్డింగులు, నేను చూసిన సైట్లు అయితే కొన్ని అలాగే ఉండిపోయినాయి. ఎందుకంటే నోటికి వచ్చిన ఇంక చెప్తే అసలు అక్కడ ఉందా లేదా అని తెలుసుకున్నాకనే మనం అమ్మాలి తప్ప, అందుకని మీరు పలానా రేట్ చెప్తున్నానమ్మా, ఆ రేటుకైతే నేను ఇస్తాను, దాని మీద 50,000 లక్ష తగ్గిస్తానంటే కుదరదు. ఒరిజినల్ రేట్ ఎంత ఉందో ఏంటో తెలుసుకుని, ఎంతకైతే వెళ్తుందో తెలుసుకుని మీరు అమ్మండి. లేదా నాకు మాలాంటి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నందుకు నా నెంబర్ ఇస్తాను కాబట్టి నాకు ఫోన్ చేసినా అక్కడ ఎంత రేట్ ఉందో నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు అమ్ముకోవాలి తప్ప, అంటే నేను చెప్పింది ఏదో మీరు అమ్ముకోవాలని కాదు. ఒరిజినల్గా ఎంత ఉందో మేము అంతే చెప్తాం, ఆ రేటుకైతే మీరు అమ్ముకోవాలి తప్ప, అంతే దాని మీద ఎక్కువ చెప్పేసుకుంటే ఆ బిల్డింగ్ ఎలా సంవత్సరాల సంవత్సరాల తరబడి అలాగే ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ నా దగ్గర చాలా ఉన్నాయి. కాబట్టి మీ అందరి కోసం మేము మంచి కోసం చెప్తున్నాను. మీరు అమ్ముకోవాలంటే ఒరిజినల్ రేట్ తెలుసుకుని అప్పుడు అమ్మండి, సైట్ అయినా బిల్డింగ్ అయినా. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ కూడా కోడవెల్లి ఊరు ముందే చెబుతాను. కోడవెల్లి అంటే కొంతమందికి అర్థం అవ్వకపోవచ్చు. కుముదవల్లి అనే విలేజ్ భీమవరానికి జస్ట్ 3 కిలోమీటర్స్ పంచాయతీ. ఓకేనా ఫ్రెండ్స్?
పంచాయతీ ఇది, పంచాయతీలో ఉంది. 33 అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసింగు, 65 lakhs చెప్తున్నారు. కూర్చొని నెగోషియేషన్ చేసుకుని మాట్లాడుకోండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.